సాయిరామ్. ఎక్కడో పుట్టిన జీవనది తన ప్రవాహ మార్గంలోని సీమలను సస్యశ్యామలం చేస్తుంది. పరమాత్ముని లీలల అవతారంలోని ఒక అంశ శ్రీ పూర్ణానంద స్వామి వారు తమిళనాడులో పుట్టి శ్రీశైలంలో తన ఆవాసం చేసుకున్నారు. తమిళనాడులోని మదురైలో 1-11-1939 నాడు సుబ్రహ్మణ్య శాస్త్రి పర్వతవర్ధిని దంపతులకు ఐదవ సంతానంగా శ్రీ పూర్ణానంద స్వామి తల్లిదండ్రులు పెట్టిన పేరు కామేశ్వరన్. కుటుంబ బాధ్యతల వల్ల కొంతకాలం ఉద్యోగం చేయవలసి వచ్చింది. కానీ అవతరించిన కారణం వేరు కనుక తపస్సు చేసుకోవటానికి అరణ్యానికి వెళ్ళిపోయారు. 1967వ సంవత్సరంలో మహారాష్ట్ర గణేష్పురి వాసులు యోగిరాజులు శ్రీ నిత్యానంద భగవానులు శిష్యులు శ్రీ రాకాడి బాబా కార్తీక పౌర్ణమి నాడు బాణతీర్థ ప్రదేశం తామ్రవల్లి నదిలో కామేశ్వరన్ను అభిషేకించి పూర్ణానంద నామకరణం చేసి కాషాయం అనుగ్రహించారు. స్వామి పూర్ణానంద 1969 సంవత్సరంలో గణేష్పురిలో అనసూయాశ్రమం నుండి గురువులు ఆదేశం మేరకు క్షేత్ర పర్యటనకు బయలుదేరి వివిధ ప్రదేశాలు తిరుగుతూ సాయినాథుని దర్బారు షిరిడి చేరారు. భక్తులెవరో సాయినాథుని విగ్రహానికి పూలదండ సమర్పించగా 15 అడుగుల దూరంలో ఉన్న పూర్ణానంద మెడలో ఆ దండ వచ్చి పడింది. సాయి దర్శనం తర్వాత స్వామి శ్రీశైలానికి చేరి అక్కడ హటకేశ్వర్ ఆశ్రమంలో 6 సంవత్సరాలు గడిపిన పిమ్మట సున్నిపెంట ఆశ్రమం తాను నివాసంగా ఏర్పరుచుకున్నారు. ఆశ్రమానికి వచ్చి వారి సన్నిధిని అనుభవించిన భక్తుల అనుభవాలు అద్భుతమైనవి.
స్వామీజీ ఆదేశానుసారం రాజమండ్రిలో శ్రీ గురు పాదుకా క్షేత్రం స్థాపించినారు. సదానంద స్వామి స్వామీజీకి ఎన్నో పరీక్షలు పెట్టి చివరికి వారి అనుగ్రహ పాత్రులైనారు. ఒకసారి స్వామీజీ అన్నిటిలో నేనున్నాను, నాలో అన్నీ ఉన్నవి అనగానే సదానంద గారు వాదించగా స్వామివారు అట్టి అనుభవం ప్రసాదించారు. 6/4/2000 సంవత్సరం స్వామీజీ కైలాస వాసులైనారు. సమాధి అనంతరం కూడా సజీవంగా స్వామీజీని దర్శించిన భక్తుల అనుభవాలు అద్భుతాలు. శరీరం అనే ఉపాధి నిమిత్తం మాత్రం, పరబ్రహ్మ సత్యస్వరూపం నిరంతరం సజీవమే. ఓం సాయిరామ్.